ఈ రోజు వీడియోలో చూసినట్లయితే ఈ యొక్క వరి బీజం సమస్య లేదా వృషణాల వాపుకు సంబంధించినటువంటి సమస్య నివారణ కోసం మరొక చక్కటి విధానాన్ని తెలుసుకుందాం. గచ్చకాయలోని పప్పు. ఈ గచ్చకాయలు అంటూ ఉంటాం కదా, ఇవి ఇవి మీకు ఒకలా గ్రామాలలో తెలిసిన వారు ఉంటే మీకు లభిస్తాయి. లేని ఎడల మీకు ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళినట్లయితే గచ్చకాయలు కావాలంటే అంటే ఇస్తారు. ఈ గచ్చకాయల లోపలి పప్పును రెండు గ్రాములు సేకరించండి. దాంతోపాటు నాకు తెలిసి నాటు కోడిగుడ్డు అయితే చక్కటి ప్రభావాన్ని చూపిస్తుంది. మనకు బయట దొరికే కోడిగుడ్డు కన్నా కూడా నాటు కోడిగుడ్డుకు శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాటుకోడి గుడ్డు లోపలి సొన సొన మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క గుడ్డు లోపలి సొనని దాని దానిని నేతిలో అట్టుగా పోసి తిన్నట్లయితే కొత్తగా కనబడే వృషణాల వాపు తగ్గుతుంది, నొప్పి కూడా తగ్గుతుంది. రెండు దినాలు రెండు పూటలు పుచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది విధానం. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఆ సమస్య అనేటటువంటిది నివారింపబడుతుంది. అలాగే మరొక విధానం తెలుసుకుందాం. నిద్రభంగి ఆకు, ఇంగువ మనకు తెలుసు కదా, ఇంగువ అందరికి తెలిసినటువంటిది. ఈ ఇంగువ కలిపి పట్టు వేసినట్లయితే ఆ సమస్య ఉన్న చోట ఈ రెండింటిని కలిపి పట్టు వేసినట్లయితే మీకు ఆ సమస్య నివారింపబడుతుంది. నిద్రభంగి అనేటటువంటిది ఆయుర్వేద షాపులో అడిగితే చెప్తారు, ఏమైనా మీ గ్రామంలో తెలిసిన పెద్దలను అడిగినా చెప్తారు. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఆ సమస్య అనేటటువంటిది నివారింపబడుతుంది. మరొక వీడియోలో నేను మీకు మరి కొన్ని చక్కటి చిట్కాలని తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరోసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.